జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. అపర్ణా సహితం దేవం దారుకా వనవాసినం నాగేశ్వరమహం వందే సర్వాభీష్టప్రదాయకం. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. పిఠాపురం తాలూకా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ అపర్ణాదేవి అమ్మవారికి ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసము చివరి శుక్రవారం నాడు అమ్మవారికి గాజులతో అలంకరణ చేయబడుతుంది. ఈ శుక్రవారం నాడు అమ్మవారికి ప్రత్యేకించి పదివేల గాజులతో అలంకరణ చేయడం జరిగింది. భక్తులందరూ కూడా కరుణారా చూసి వీక్షించి తరించండి. అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ దయ మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ క్షేమాభివృద్ధి కోరుకుంటూ మీ ఆకుండి ప్రభాకర శాస్త్రి, అపర్ణాదేవి పాదార్చకులు, తాటిపర్తి. సమస్తమంగళాని భవంతు. నమః పార్వతీపతయే నమః. ఇలా సమర్పణ చేయడం జరుగుతోంది. పిఠాపురం తాలూకా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ అపర్ణాదేవి అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసము ఆఖరి శుక్రవారం నాడు అమ్మవారికి ప్రత్యేకించి గాజులతో అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ రోజున అమ్మవారికి సుమారుగా పదివేల గాజులతోటి అలంకరణ చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళా లోకమంతా కూడా వాళ్ళు సంతోషమయంగా, సుఖకరంగా, సౌభాగ్యంగా ఉండాలని, ప్రస్తుతము దేశంలో జరుగుతున్నటువంటి మహిళలకి అనేక అరాచకాలు జరుగుతున్నాయి. వాటినన్నీ కూడా తొలగి వారంతా కూడా సౌభాగ్యంగా ఉండాలి అని సత్సంకల్పంతో ఈ యొక్క గాజులంకరణ చేయడం జరుగుతోంది. భక్తుల యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క అలంకరణ చేయడం జరగబడుతుంది.